హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దన్నమాట. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం.
రైట్, మనం Event స్టార్ట్ చేసుకుందాం. బయట అయితే ఒక ఎంట్రీ ఉందండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జాయిన్ అవ్వాలి.
గెస్ట్లు అందరూ కూడా వచ్చారు. సో చూస్తున్నారు కదా, కొంతమంది వచ్చారు, ఇంకొంతమంది వస్తూ ఉన్నారు.
బయట ఎంట్రన్స్ దగ్గర ఒక స్మాల్ ఎంట్రీ ప్లాన్ చేశారు, బట్ అందరూ కూడా జాయిన్ అవ్వాలి.
ఇంతకీ మ్యాటర్ ఏంటో కూడా చెప్పలేదు కదా. మనం డే టూ డే త్రీ వరకు చూసాం కానీ నెక్స్ట్ డే ఫోర్ చూడలేదు కదా. ఈరోజైతే డే ఫోర్ చూస్తున్నాం అన్నమాట. లక్షిత్ది మెహందీ ఫంక్షన్ తర్వాత మళ్ళీ మనం చూడలేదు కదా. ఇదైతే ఎస్ sangeet ఫంక్షన్. ఇదైతే త్రీ పార్ట్స్గా ఉంది, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. మా అబ్బాయిది అయితే ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్, అసలు ఫస్ట్ పర్ఫార్మెన్స్ అని అయితే చెప్పుకోవచ్చు. నా లైఫ్లో నేను ఎక్స్పెక్ట్ చేయని వింతలన్నీ కూడా ఇక్కడే జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే మా వాడు డ్యాన్స్ చేశారు, మా ఆయన డ్యాన్స్ చేశారు. ఇవన్నీ నేను కళ అనుకునేదాన్ని, బట్ మా అక్క దయ వల్ల ఇవన్నీ నిజమయ్యాయి అన్నమాట. Thank you so much అక్క. నార్మల్గా నేను ఎప్పుడు డ్యాన్స్ చేయమన్నా అసలు అసలు సపోర్ట్ చేసేవాడే కాదు, కానీ వాడంతట వాడు వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేశాడనమాట. ఇది హైలైట్ అసలు. అసలు స్కూల్లో కూడా ఏ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేయడు అనమాట. సార్ వాళ్ళు టీచర్స్ ఎంత ఫోర్స్ చేసినా కూడా అసలు అసలు పార్టిసిపేట్ కూడా చేయడు. బట్ ఏంటో ఇక్కడ నేను చేస్తాను అని చెప్పేసి ముందుకొచ్చాడు. అదే ఆశ్చర్యం అనమాట నాకు. నెక్స్ట్ పర్ఫార్మెన్స్లు అన్నీ చూసి చూసి ఎలా అనిపించాయి ఏంటి అనేది కింద కమెంట్ చేయటం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దనమాట. కాపీ రైట్ పడుతుంది కాబట్టి నేను ఒరిజినల్ మ్యూజిక్ అంతా హైడ్ చేశాను.
ఈ
వీడియోస్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత టోటల్ అసలు sangeet వీడియో మొత్తం ఫార్టీ మినిట్స్ వచ్చిందనమాట. ఆ టోటల్ వీడియో అయితే అప్లోడ్ క్లారిటీ లేకపోవడం వల్ల అలా కాస్త అటు ఇటు అయిపోయింది.
మొబైల్లో చేస్తా
అడ్జస్ట్ చేసుకోండి ఈ ఒక్కసారికి. సాంగ్ ఏంటి అనేది మీకు అర్థం అవ్వాలని చెప్పేసి కొంచెం కొంచెం బిట్లుగా అయితే నేను సాంగ్ని అక్కడక్కడ యాడ్ చేశాను అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ సాంగ్ని కూడా నేను యాడ్ చేశాను. సో ఎలా అనిపించింది ఏంటి అనేది చూడండి. నేను ఫుల్ వీడియో వచ్చిన తర్వాత క్లారిటీతో ఉన్న వీడియోని కూడా మళ్ళీ అప్లోడ్ చేస్తే మంచి డాన్సర్ అనమాట.
వీడైతే
డ్యాన్స్ స్కూల్కి వెళ్తాడు రోజు ఈవినింగ్, అందుకే వీడు ఇంత క్లాసికల్ ప్రొఫెషనల్గా చేస్తున్నాడు. చాలా బాగా చేస్తారనమాట. మా అందరినీ సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇచ్చేయండి.
పిల్లలందరూ కూడా ఈవినింగ్ టైమ్ ట్యూషన్ ఉంటుంది కదా, ట్యూషన్కి వెళ్ళొచ్చి కొంతమంది, వెళ్ళకుండా కొంతమంది అయితే వచ్చేవాళ్ళు అనమాట. ఎయిట్కి ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యేది డ్యాన్స్ ప్రాక్టీస్. ఓ ఎన్ని రోజులు కాదు, జస్ట్ వన్ వీక్ అనమాట. వన్ వీక్లో కూడా కొంతమందికి ఎగ్జామ్స్ టైం అప్పుడు పాపం ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా పాసిబుల్ అయ్యేది కాదనమాట. వాళ్ళకు కుదిరిన టైంలో వీలైన టైంలో వచ్చి నేర్చుకొని ఇంత బాగా చేశారనమాట. సో మీరందరూ తప్పకుండా సపోర్ట్ చేయాలి చిన్నపిల్లల టాలెంట్ని. నెక్స్ట్ అయితే హీరో ఎంట్రీ అనమాట, అదే లక్షిత్ బాబుది ఎంట్రీ. సో ఈ సాంగ్, ఈ డ్యాన్స్, ఈ బ్యాక్ డాన్సర్స్ ఉన్నారు కదా బ్యాక్ సైడ్, ఇదైతే అసలు ఎవ్వరికీ తెలియదన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అందరూ కూడా. సో మా వాడు స్టూడియోకి వెళ్ళి one day two days practice చేసి వచ్చాడనమాట. అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చింది.
ఫ్లూటు జింక ముందు ఊదు.
ఆ, అదే సౌండ్స్ కావాలబ్బా. ఇంకా విజిల్. ఫోటోగ్రాఫర్స్ తప్ప ఇంకెవ్వరు మిడిల్లో ఉండకూడదు, రిక్వెస్ట్.
ఇదైతే ఇన్ఫినిటీ ఫిట్నెస్ సెంటర్ ఉంది జుంబా. సో దానిపైన the dance studio ఉంటుందన్నమాట. వాళ్ళైతే కండక్ట్ చేశారు ఈ సంగీత్ మొత్తాన్ని కూడా. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. సో బ్యాక్గ్రౌండ్ ఉన్న డాన్సర్స్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళైతే ప్రొఫెషనల్స్ అన్నమాట. ఈటీవీలో డ్యాన్స్ వస్తుంది కదా డి ప్రోగ్రాము, సో దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళే అన్నమాట వీళ్ళంతా కూడా. స్పెషల్ ఎంట్రీ అన్నమాట ఇది, ప్రోగ్రామ్ మొత్తానికి స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట. అవుట్పుట్ అయితే నెక్స్ట్ లెవెల్లో వచ్చింది.
ఇలా చూస్తూ ఉండకపోతే ఒక సబ్స్క్రిప్షన్ అలా పడేసి ఆ తర్వాత వీడియో చూడొచ్చు కదా. నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ పెయిర్స్ అన్నమాట డ్యాన్సులు. ఇవి కూడా కిడ్స్వి. సో చాలా బాగా వచ్చాయి. పెద్దవాళ్ళు చేశారు, పిల్లలు చేశారు, సోలో డ్యాన్సులు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చూసి ఎంజాయ్ చేయండి. వీడియో అంతా చూస్తున్నారు కదా, ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కమెంట్ కూడా చేయండి. మీ కమెంట్ చాలా అమూల్యమైనది అన్నమాట మాకు. ఇప్పటి వరకు మీరు అబ్జర్వ్ చేశారు కదా, మోస్ట్లీ ఏ సాంగ్స్ ఎక్కువ ఉన్నాయి అనేది కింద కమెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో వీడియో మొత్తం చూసి ఏ హీరో సాంగ్స్ ఎక్కువగా ఉన్నాయి అనేది మాత్రం కమెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కమెంట్ చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే నేను పంపిస్తాను ఈసారి హండ్రెడ్ పర్సెంట్. లాస్ట్ టైం కూడా నేను ఒకళ్ళకి ఇచ్చాను, వాళ్ళని కూడా కుదిరితే ఏదన్నా ఒక వీడియోలో చూపిస్తా.
అసలు
ఒక పెర్ఫార్మెన్స్కి ఇంకొక పెర్ఫార్మెన్స్కి సంబంధమే లేదనమాట. అవుట్ స్టాండింగ్ ఇచ్చి పడేశారు మా పిల్లలంతా కూడా. చాలా అంటే చాలా బాగా చేశారు డ్యాన్స్లన్నీ. సో చూస్తున్నారు కదా, యాంకర్ పాప కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈ రేంజ్లో డ్యాన్స్. తను అంటుందన్నమాట తర్వాత నేనేమన్నా చెప్పాల్సి వచ్చేదేమో అనని చిన్న స్మైల్ అయితే ఇచ్చిందనమాట. అలాంటిది ఏం లేదు, మా పిల్లలంతా చాలా బాగా చేస్తారు అని చెప్పేసి అక్కడ ఉన్న ఒక అక్క చెప్తుంటే అయితే విన్నానన్నమాట. ఒక సాంగ్కి మించిన సాంగ్ ఉంది, ఒక డ్యాన్స్కి మించిన డ్యాన్స్ ఇంకొకటి ఉంది. అసలు అందరూ తగ్గేదేలే అన్న రేంజ్లో పెర్ఫార్మెన్స్ చేశారనమాట పిల్లలు అందరూ కూడాను. వాళ్ళు ఎంత ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు. నేను ఇంకో విషయం కూడా మీకు చెప్తాను. నార్మల్గా అయితే కొంచెం ప్రోగ్రామ్ కాసేపు చూసి అందరూ తినేసి వెళ్ళిపోతారు. బట్ ఇక్కడ అలా కాదనమాట. ప్రోగ్రామ్ మొత్తం అయ్యేసరికి మిడ్ నైట్ వన్ వన్ థర్టీనో అయ్యింది. ఆ టైం వరకు కూడాను అందరూ అలాగే.
నే ఉన్నారు.
నెక్స్ట్ ఇక్కడ ఏంటి అని అంటే చిన్న గేమ్ పెట్టేసి వాళ్ళని ఆడిస్తూ ఉన్నారనమాట, గేమ్స్ కండక్ట్ చేసి కపుల్స్కి. సో నేనైతే కొన్ని క్రేజీ గిఫ్ట్స్ అయితే తీసుకొని వెళ్ళాను. ఆ గిఫ్ట్స్ అన్ని చిత్ర విచిత్రంగా కూడా ఉన్నాయి, కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని ఏమో ఫన్నీగా ఉన్నాయి అన్నమాట. అంకుల్ అయితే మంచి స్వింగ్లో ఉన్నాడు. నేను తీసుకెళ్ళిన గిఫ్ట్స్ చూసి కొంతమంది ఫన్నీగా ఫీల్ అయ్యారు, కొంతమంది ఏంటి గిఫ్ట్స్ అన్నట్టుగా కూడా ఫీల్ అయ్యారు.
అదేం లేదు, కాసేపు సరదాగా నవ్వుకోవడానికి మేము అలా అయితే చేసామన్నమాట. ఆ గిఫ్ట్లన్నీ కూడాను మేము అప్పుడప్పుడు అనుకొని మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చి ఆఫ్టర్నూన్ ప్యాక్ చేసి ఈవినింగ్ తీసుకొని వెళ్ళామన్నమాట. దాంట్లో సపోర్ట్ చేసిన మా సిస్టర్స్కి కూడా చాలా thanks అన్నమాట. నేను ఇదంతా కూడా ఆఫీస్కి వెళ్ళే గ్యాప్లో చేశాను. అవి తీసుకురావడం, అక్కడ పెట్టడం, మధ్యాహ్నం మళ్ళీ లంచ్ బ్రేక్లో అవన్నీ ప్యాక్ చేసి తీసుకొని రెడీ చేసి ఈవినింగ్ తీసుకొని వెళ్ళాం అన్నమాట. వన్ వరకు తినకుండా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. మనం డిన్నర్ చేయడానికి వెళ్తే ఇంకొక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఏమన్నా మిస్ అయితే పిల్లలందరూ అంత ఇంట్రెస్ట్ గా చేశారు కాబట్టి పెద్దవాళ్ళు కూడా ఇంకా ఇంట్రెస్ట్ తో చూసారనమాట.
తామేమో అనుకున్నారు.
ఇక్కడ డ్యాన్స్ చేస్తున్న వాళ్ళు మోస్ట్లీ పిల్లలందరూ కూడా కెనడా, యుఎస్, యూకే, నార్వే నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇండియా బిడ్డలు చాలా తక్కువ అన్నమాట. వీళ్ళందరూ కూడా వన్ ఆర్ టూ డేస్ ముందు వచ్చిన వాళ్ళే అన్నమాట. కొంతమంది అయితే ఆన్ స్టేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ అయితే యానిముత్యం డ్యాన్స్ వచ్చింది. దీన్ని చూసి మీరందరూ అస్సలు అంటే అస్సలు భయపడద్దు ప్లీజ్. నాకైతే చాలా అంటే చాలా టెన్షన్ కూడా వచ్చింది. సో కెమెరా అటు టర్న్ చేయలేదు కానీ స్టేజ్ మొత్తం స్టేజ్ కింద జనాలు ఉన్నారు. సీటింగ్ అయితే ఒక్క సీట్ కూడా ఖాళీ లేదనమాట. అంతమంది పిలిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. చాలా హ్యాపీ. బట్ కొంచెం నాకైతే టెన్షన్ వచ్చిందనమాట ఆ స్టేజ్ మీద డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంటే. చాలా ఇయర్స్ అయిపోయింది స్టేజ్ డ్యాన్స్ చేసి, సో అందుకోసమని నాకైతే కొంచెం టెన్షన్ వచ్చింది. సో ఆ పాటకనమాట మనం డ్యాన్స్ చేసింది, అందుకోసమే కొంచెం భయం వేసింది అనమాట. మనం ఏది ఇచ్చినా ఆటోమేటిక్గా చేసేస్తాము, అదేం భయం లేదులే. కానీ ఎందుకో ఆ టైంకి నాకు అనిపించింది, నేను అక్కడ కనుక ఏదైనా మిస్టేక్ చేస్తే అందరు నవ్వుతారు కదా, అది కూడా అనిపించింది అనమాట. సో ఓవరాల్గా నా డ్యాన్స్ ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు తప్పకుండా తప్పకుండా కమెంట్ అయితే చేయాలన్నమాట. పాపం నా ఫ్రెండ్స్ అయితే చాలాసార్లు అడిగారు, వీడియో అప్లోడ్ చేయి, ఫుల్ వీడియో అప్లోడ్ చేయి, ఫుల్ వీడియో అప్లోడ్ చేయని. బట్ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే అప్లోడ్ చేయలేకపోయాను. సో ఈరోజు ఈరోజు కుదిరిందనమాట.
చూసి ఎలా అనిపించింది ఏంటి అని అనేది, నా డ్యాన్స్ మీద మీ అభిప్రాయం ఏంటి అని అనేది చెప్పండి. నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇంకా గర్ల్స్ గ్యాంగ్ వచ్చిందనమాట, లేడీస్ గ్యాంగ్. ఈ డ్యాన్స్ కోసం అయితే చాలా మంది వెయిటింగ్ అనమాట, ఎప్పుడు చేస్తారు వీళ్ళు, ఎప్పుడు చేస్తారు వీళ్ళు అని అనేసి. ఇంకా ప్రోగ్రామ్ మిడిల్లో అయితే చేసాం అన్నమాట. యాంకర్ కూడా ఆశ్చర్యపోయి అవాక్కై చూస్తుందన్నమాట పర్ఫార్మెన్స్ని. మా అందరిలో ఎవరు బాగా చేశారు అనేది చేశాం కదా.
కమెంట్ చేయండి. అందరం బాగా.
మీరు ఎవరైనా కూడా మీ ఇంట్లో ఇలా సంగీత Event అలా చేసుకోవాలి అని అంటే వీళ్ళు సంగీత, మెహందీ, తర్వాత మంగళ స్నానాలు ఈవెంట్స్ అన్నీ కూడా చేస్తారనమాట సార్ వాళ్ళు. The dance Zumba fitness studio వాళ్ళు. మీకు కావాలి అని అంటే నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అండ్ వాళ్ళ ఇన్స్టా ఐడి కూడా కింద మెన్షన్ చేస్తాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని చెప్తారో వాళ్ళకైతే నేను తప్పకుండా వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇస్తానన్నమాట. కావాలంటే అడగండి, అడిగితే ఇస్తా. మా వాళ్ళంతా చూడండి ఎంత బాగా క్యూట్గా డ్యాన్స్ చేస్తున్నారో. ఈ డ్యాన్స్ అంతా చూసి మీరు అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు కదా. మరి ఆ లైక్ ఎందుకు కొట్టారు చెప్పండి? లైక్ కూడా కొట్టేసేయండి, ఒక పని అయిపోయింది. నేను ఇన్నిసార్లు అడగను కదా. అబ్బా, ఇన్నిసార్లు అడిగితే కానీ లైక్ కొట్టలేదన్నమాట. సో ఇది ఓవరాల్గా డ్యాన్స్ వీడియోలు అన్నమాట. సో వీడియో అంతా మీరందరూ ఎంజాయ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది ఈ పార్ట్తోనే అయిపోలేదబ్బా సంగీత్ వీడియో, మూడు పార్ట్లు ఉన్నాయి, మొత్తం చూడండి. ఒక వీడియోకి మించిన వీడియో ఇంకొకటి ఉంటుందన్నమాట. ఇంతమంది లేడీస్ ఫామ్ అవడానికి కూడా చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. ఎందుకు అని అంటే పాపం కొంతమందికి పనులు ఉంటాయి, కొంతమందికి ఆఫీస్ ఉంటుంది. వర్క్ చేసుకొని వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఆన్ స్టేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. మా సుజాత అక్క అయితే మిస్ అయిపోయింది. మా అక్క కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తే ఇంకా బాగుండేదన్నమాట. బట్ అక్క అయితే మిస్ అయింది. మా రాధక్క కూడా నేను చేయను నేను చేయను పాప ఏడుస్తుంది అని చెప్పింది అనమాట. కానీ కాదు, రావాల్సింది అని అంటే వచ్చింది.
దానికి హ్యాపీ అన్నమాట. నెక్స్ట్ ఇంకా సుజాతక్క కూడా వస్తే ఇంకా చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. మా అక్క వాళ్ళందరూ ఉండేవాళ్ళు, ఫుల్ఫిల్ అయిపోయేది. స్క్రీన్ చూడటానికి నిండుగా కళకళలాడుతుండేది. బట్ సుజాతక్కనైతే ఒప్పించలేకపోయాం, డ్యాన్స్కి తీసుకురాలేకపోయాం అన్నమాట.
ఓవరాల్గా చూశారు కదా వీడియో అంతా ఎలా అనిపించింది ఏంటి మీకు చెప్పండి.
నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ రోజు చూశాను నేను, నెక్స్ట్ డే చూశాను అనమాట వీడియో. మళ్ళీ నేను ఇప్పుడు ఎడిట్ చేస్తున్నప్పుడు చూస్తున్నాను. మధ్య గ్యాప్లో అసలు నేను మొబైల్ ఓపెన్ చేసింది లేదు, ఈ వీడియోస్ ఇవన్నీ చూసింది కూడా లేదనమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మా అక్క ఎలా చేశారు అనేది స్పెషల్గా కమెంట్ చేయండి. మా అక్క ఎందుకు అని అంటే నార్వేలో ఉన్నప్పుడు ఇలాంటివి ఏదీ లేదనమాట. ఇప్పటి వరకు నేను మా అక్క డ్యాన్స్ చేయడం ఇది సెకండ్ టైం అనుకుంటా చూస్తుంది. అంతే, ఫస్ట్ టైం అయితే జస్ట్ ఒక సింగిల్ స్టెప్ ఒక్కటే వేశారు, అప్పుడే చూశాను. మళ్ళీ తర్వాత ఈరోజు ఇలా డ్యాన్స్ చేశారు అండ్ తర్వాత కపుల్ డ్యాన్స్ చేశారనమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా అక్క ఈ వీడియో చూసిన తర్వాత నవ్వుకుంటారు కూడా, ఎందుకు అనంటే నాకు చాలాసార్లు చెప్పింది, నార్వే బ్యాచ్ అంతా నన్ను ఆట పట్టిస్తూ ఉంటారు, ఈ శ్రీదేవి ఆ శ్రీదేవి ఒకటేనా, ఈ శ్రీదేవి ఆ శ్రీదేవి ఒకటేనా అని వాళ్ళందరూ అంటారంట, అదని చెప్పిందనమాట అక్క నాకు.
ఇంకా ఫైనల్గా ఎండ్ పార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఓవరాల్గా వీడియో పార్ట్ వన్ అనమాట. నెక్స్ట్ అయితే wait for part two. Part two చాలా ఫాస్ట్గా అప్లోడ్ చేస్తా, ఇలా లేట్ అయితే చేయను అనమాట.
నెక్స్ట్ అయితే నేను మా ఆయన కపుల్ డ్యాన్స్ ఉంది, దానికోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కూడా కమెంట్ చేయండి.